మన వ్యక్తిగత జీవితంలో సమయపాలన అనేది ఒక గొప్ప లక్షణం. ఇది కేవలం ఒక అలవాటు కాదు, అది మన వ్యక్తిత్వానికి అద్దం వంటిది. Time waits for no one అనే ఇంగ్లీష్ ప్రొవెర్బ్ ప్రకారం మనకు ఈ నిజం చాలా స్పష్టంగా తెలుస్తుంది. సమయం అమూల్యమైనది. దాన్ని వృధా చేయడం అనేది మన జీవితాన్ని వృధా చేసినట్లే. సమయపాలన అంటే ఏమిటి? సమయపాలన అనేది ప్రతి పనిని నిర్ణీత సమయంలో పూర్తి చేయడం. అలాగే బెటర్ లేట్ దాన్ నెవర్ అనే ఒక ప్రొవెర్బ్ ఉంది. అలాగే better on time than late అనే ప్రొవెర్బ్ కూడా ఉంది. అంటే సమయానికి పనులు చేయడం అనేది మన నైతిక బాధ్యత. ఎగ్జాంపుల్, ఒక ఉద్యోగంలో మీరు ప్రతిరోజు సమయానికి వెళ్ళాలి. ఒకవేళ మీరు ఆలస్యంగా వెళ్తే మీపై నమ్మకం తగ్గిపోతుంది. దానివల్ల అది మీ వ్యక్తిగత మరియు వృత్తిపైన జీవితాల మీద ప్రభావం చూపిస్తుంది. సమయపాలన యొక్క ప్రాధాన్యత ఏమిటి? Early to bed, early to rise makes a man healthy, wealthy and wise. ఈ ప్రొవెర్బ్ మనకు సమయపాలనతోనే మన జీవితం మెరుగుపడుతుందని చెబుతుంది. మన ఆరోగ్యానికి సమయపాలన ముఖ్యం. ఉదయాన్నే లేవడం, క్రమ పద్ధతిలో పనిచేయడం మన జీవన శైలిని మెరుగుపరుస్తుంది. సమయానికి అన్ని చేయడం వల్ల మన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అలాగే సామాజిక గౌరవం కూడా పెరుగుతుంది. Time is the most valuable thing a man can spend. సమయపాలనతో మనం ఇతరుల సమయాన్ని గౌరవిస్తాము. సమయపాలన వల్ల మనపై మనకు నమ్మకం పెరుగుతుంది. స్నేహితులు, కుటుంబ సభ్యులు మన క్రమశిక్షణను గౌరవిస్తారు. అలాగే ప్రొఫెషనల్ లైఫ్లో మనం అభివృద్ధిని సాధిస్తాం. Punctuality is the politeness of kings. ఇది మీరు చేసిన పని ఎలా ఉన్నా మీరు దాన్ని సమయానికి అందించడం గొప్ప లక్షణం అని చెప్తుంది. ఒక ఉద్యోగుల సమయపాలన ఉన్నట్లయితే అతను ఎల్లప్పుడూ ప్రముఖమైన వ్యక్తిగా ఉంటాడు. దాంట్లోనే అతని క్రమశిక్షణ, ప్రొఫెషనలిజం కనిపిస్తుంది. సమయపాలన లేనప్పుడు వచ్చే సమస్యలేమిటి? Lost time is never found again. సమయపాలన లేకుంటే మనం ఏం కోల్పోతామో ఒకసారి చూద్దాం. అవకాశాలు కోల్పోతాం. ఉదాహరణకు ఒక ఇంటర్వ్యూకు ఆలస్యంగా వెళ్తే ఆ ఉద్యోగాన్ని కోల్పోతాం. ప్రతిష్ట తగ్గిపోతుంది. సమయానికి పని చేయకపోతే ఇతరుల వద్ద మన పట్ల నమ్మకం తగ్గిపోతుంది. ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. సమయం తప్పించడం అనేది మన మనస్సులో నిరాశను కలిగిస్తుంది.
సమయపాలన ఎలా అలవాటు చేసుకోవాలి? ఒకటి, ప్రాధాన్య క్రమం నిర్ణయించుకోండి. Plan your work and work your plan. ప్రతిరోజు మీ పనులను ప్రాధాన్య క్రమంలో సెట్ చేసుకోండి. ఉదయం ఎప్పుడు లేవాలి, మీ పనులు ఎప్పుడు పూర్తి చేయాలి, అలాగే అలారంలు, రిమైండర్లు వాడండి. అలాగే ముందుగా ఒక ప్లాన్ సిద్ధం చేసుకోండి. Failing to plan is planning to fail fail. ప్రణాళిక లేకుండా ఏ పని చేయవద్దు. సమయానికి విలువ ఇవ్వండి. మీ సమయాన్ని కూడా గౌరవించండి మరియు ఇతరుల సమయాన్ని గౌరవించండి. సమయపాలన వలన మన జీవితం ఎలా మెరుగుపడుతుందో మనం గొప్ప వ్యక్తుల జీవితాలను చూసి నేర్చుకోవచ్చు. మహాత్మా గాంధీ గారు సమయానికి ఎంతో విలువ ఇచ్చేవారు. ప్రతి చిన్న పనికి సమయపాలన పాటించేవారు. అలాగే ఏపీజే అబ్దుల్ కలాం గారు తమ జీవితంలో క్రమశిక్షణకు, సమయపాలనకు ఎంత విలువ ఇచ్చారో వారి యొక్క ప్రసంగాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. Procrastination is the thief of time. అంటే ఆలస్యం మన విజయానికి శత్రువు. ఒక్క చిన్న పని కూడా సమయపాలన లేకుండా చేయవద్దు. చిన్న విజయాలు కలిపి పెద్ద విజయాలను తెచ్చిపెడతాయి. సమయపాలన అనేది విజయం వైపు తీసుకెళ్లే మొదటి మెట్టు. Time flies over us but leaves its shadow behind. మనం చేసిన పనులు మాత్రమే మనకు గుర్తింపును నిలబెడతాయి.